ఏప్రిల్ తొమ్మిదవ తారీఖున బాలయ్య బాబు గారి బోయపాటి గారి నాలుగవ చిత్రం బీబీ ఫోర్ ఎన్బీకే వన్ టెన్గా అయితే తెరకెక్కబోతా ఉంది అని అయితే చెప్తా ఉన్నారు. అంటే ఏప్రిల్ తొమ్మిదిన ఉగాది సందర్భంగా పూజా కార్యక్రమంతో ఈ చిత్రం మొదలవబోతుంది అంటూ న్యూస్ అయితే వైరల్గా మారింది. సో ఈ మూవీ అన్నీ అనుకున్నట్టు జరిగితే రెగ్యులర్ షూటింగ్ వచ్చేసి మనకు ఆ దసరా ఆ సమయంలో అయితే మొదలయ్యే అవకాశం అయితే ఉందనేది చెప్తా ఉన్నారు. అక్టోబర్ లేదా నవంబర్ నుంచి ఏకదాటిగా షూటింగ్ అయితే షురూ చేయబోతున్నారని అయితే తెలుస్తూ ఉంది. సో మరి ఇది అఖండ టూనా లేకపోతే ఇంకేదైనా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. సో ఏప్రిల్ తొమ్మిదవ తారీఖున అన్నీ అనుకున్నట్టు జరిగితే పూజా కార్యక్రమంతో ఈ బీబీ ఫోర్ మరో సంచలనానికి నాంది అవ్వబోతా ఉంది అని అయితే చెప్పుకోవచ్చు. సో చూడాలి మరి, ఉగాది వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ కాంబినేషన్ అఫీషియల్గా పూజా కార్యక్రమం జరుపుకొని మొదలవ్వడానికైతే. సో ఇది గైస్ ఇవాళ video. That's all for today. Bye guys. కొత్త తరం నటీనటులతో సుమన్ లాంటి సీనియర్ యాక్టర్స్ కూడా నటించినటువంటి చిత్రం అనన్య. ఈ చిత్రానికి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్గా రీసెంట్గా జరుపుకుందనమాట. సో ఈ చిత్రానికి సంబంధించి మార్చి ఇరవై రెండవ తారీఖున విడుదలవుతున్నటువంటి సందర్భంగా ఈ చిత్రాన్ని అందరూ కూడా సపోర్ట్ చేయాల్సినటువంటి బాధ్యత అయితే ఉందన్నమాట. సో ఎందుకంటే కొత్త తరం నటీనటులు ఈ మూవీని మన ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో మార్చి ఇరవై రెండవ తారీఖున ఈ యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్తో పాటు హర్రర్ టచ్ ఉన్నటువంటి అనన్యని అందరూ ఎంకరేజ్ చేయాలి.